హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు న్యూ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్స్. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి వచ్చేసి మంచి నక్షి గోల్డ్ ఫినిష్లో న్యూ ట్రెండింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఎంత బాగున్నాయో. మనకి లక్ష్మీ అమ్మవారు మందిరం టైప్లో వస్తాయి. బట్ మనకి ప్రీవియస్ వచ్చిన డిజైన్స్కి ఈ డిజైన్కి చాలా వేరియేషన్ ఉంది అండ్ చాలా బాగుందండి. కొత్తగా new model ear rings and price కూడా జస్ట్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. పైన 2 పికాక్స్ రూబీ స్టోన్స్తో అండ్ కింద అమ్మవారు మందిరంలో ఉన్నట్లుగా అండ్ కింద ఒక పర్ల్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటుంది. బ్యాక్ కూడా పుషర్ వస్తుందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ ఆసమ్ అండ్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా వెరైటీగా ఉంది. New design just for 350 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అనమాట. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి. మనకి అంటే చౌకర్ అంటే మరీ నెక్కి లాగా ఓల్డ్ మోడల్ లాగా ఉండదు, చాలా బాగుంటుంది. నెక్ వరకు వస్తుంది, బట్ ఇట్లా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అండ్ చాలా new design and as it is గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. Excellent piece and 3D work వస్తుంది. స్టోన్స్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ మీరు. వైట్ స్టోన్స్ అయితే బాగా హైలైట్ చేశారు. ఇక్కడ పికాక్ వర్క్ అండ్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అండ్ ఇక్కడ కూడా పికాక్స్ వస్తాయి. అండ్ మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ స్పెషల్లీ కింద వచ్చేసి మనకి ఇట్లా గోల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా గోల్డిష్ కలర్లో ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి నెక్ చౌకరు. నెక్కు పెట్టుకుంటే రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉందో అలా ఉంది, as it is and high premium quality అనమాట. చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎక్సలెంట్ అండి. మంచి ఫంక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది. పీస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్క పీస్ పెట్టుకుంటే ఎంత గ్రాండ్ ఉంటుందో. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తాయండి విత్ పుష్ బ్యాక్తో. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా 3D work, heavy work ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా గోల్డ్ బీడ్స్ మనకి డిజైనర్ కాకుండా కాస్కాయ గుండ్లు ఉంటాయి చూసారా, సో ఆ టైప్లో గోల్డ్ బీడ్స్ హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఓవరాల్గా సెట్ అయితే ఎంత బాగుందోనండి. Just 2500 rupees free shipping అండి. మీకు మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా ఖచ్చితంగా 4000 అయితే ఉంటుంది పీస్. అంతా హెవీ పీస్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. 2500 rupees free shipping, single piece. Next set అంత బాగుంది అసలు, నిజంగా గోల్డ్ కూడా సరిపోదండి. ఎవర్ గ్రీన్ అనమాట. చాలా highlighted piece. Just for 2500 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంది సెట్ అయితే. అండ్ స్టోన్స్ కూడా చూడండి, అస్సలు ఊడే ఛాన్సే ఉండదు. అండ్ డిజైన్ కూడా మంచి కార్వింగ్, గోల్డ్లో కూడా ఎంత బాగా కుదురుతుందో లేదో తెలియదండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఇలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది నెక్కి అద్దినట్లుగా పెట్టుకోవడానికి. బ్రాడ్ నెక్ అయినా సన్నగా ఉన్న వాళ్ళైనా సో బ్యాక్ చైన్ అడ్జస్ట్మెంట్తో అయితే మీరు పెట్టుకోవచ్చు. జస్ట్ 2500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా చిన్న చౌకర్ అండి. నెక్ వరకు పిల్లలకైనా బాగుంటుంది అండ్ పెద్దవాళ్ళైనా సింపుల్గా పెట్టుకోవడానికి ఎవర్ గ్రీన్ అనమాట. ఎంత బాగుందో అసలు, సింపుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ruby and white, green and white stones, uncut stones వచ్చేస్తాయి. అండ్ కింద పర్ల్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. లక్ష్మీ అమ్మవారు వస్తారు, ఇలా చూసుకోవచ్చు. And uncut stones back side వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి choker. And with back chain అయితే వస్తుంది. నెక్ వరకు పెట్టుకోవచ్చు. కొంచెం బ్రాడ్ నెక్ అయినా కానీ హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా కానీ సరిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి పెట్టుకోవాలి అనుకున్నా పెట్టుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి. జస్ట్ ఫర్ 790 రూపీస్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారు. కింద కూడా పర్ల్ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయండి. చాలా క్యూట్గా ఉంది సెట్ అయితే. 790 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Neck choker and with ear టాప్స్తో వస్తుంది. ఇయర్ టాప్స్ కూడా జుమ్కాస్ ఇచ్చారు. ఇవి జుమ్కాస్ మీరు వేరే వెయిట్కైనా పేరప్ చేసేసుకోవచ్చు. మా నార్మల్గా జుమ్కాస్ ఒక్కటైనా పెట్టుకోవచ్చు అండి. Just for 790 rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి మనకి మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తాయి. And that adjustable rings అనమాట. బ్యాక్ సైడ్ చూసారా, ఇవి మనం ప్రెస్ చేసుకునే రింగ్స్, ప్రెస్ చేసుకోవచ్చు. సైజెస్తో అస్సలు పని లేదు. ఇవి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయండి. చాలా బాగున్నాయి. మనకి ఇందులో వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ ఒకటి అండ్ ఫుల్ వైట్ ఒకటి, 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పెట్టుకుంటే కనుక సూపర్. ఇంకా డైమండ్ ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయో, ఆ డైమండ్ రింగ్స్ ఎలా ఉంటాయో సో అలా ఉంటాయన్నమాట. ఓకేనా. సో ఈచ్ వన్ వచ్చేసి 350 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్తో, ఫ్రీ డెలివరీతో, డోర్ డెలివరీతోనే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇండివిజువల్గా మీకు ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ అడ్జస్టబుల్సే కాబట్టి మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ఎవరైనా తీసేసుకోవచ్చు. 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ ఇందులోనే మనకి గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసేసుకోండి. ఇది గ్రీన్ మొత్తం లోటస్ వస్తుంది, మధ్యలో గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇంకా ఈ పార్ట్ వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి వైట్ స్టోన్స్తో వస్తుంది. And that adjustable rings అనమాట. Only 350 rupees free shipping. Free షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సింగిల్ ఐటమ్ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్తో బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో ముత్యాల బుట్టలు విత్ రియల్ కెంపు అండ్ రియల్ పోటా గ్రీన్ స్టోన్స్తో అయితే వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా పుషర్ వచ్చేస్తుంది. అండ్ that మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ పుషర్కి ఇలా డిటాచబుల్ అనమాట. ఈ రింగ్ అనేది అంటే బుట్ట అనేది మనకి ఇలా డిటాచ్ అవుతుంది. ఓన్లీ స్టడ్స్ వరకు పెట్టుకోవచ్చు, లేదంటే బుట్టతో అటాచ్ చేసేసుకొని మీరు వేర్ చేయొచ్చు అండి. చాలా బాగుంటాయి, కన్వీనియంట్గా ఉంటాయి. అండ్ that మనకి లైట్ వెయిట్తో అయితే వస్తాయి. జస్ట్ ఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 390 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 550 రేంజ్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది 3 స్టెప్స్తో బ్లాక్ డైమండ్స్ అండ్ చంద్రహారం టైప్ చైన్ వచ్చేసి ఇక్కడ మనకి నక్షి గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారు విత్ పర్ల్స్తో 3 స్టెప్స్ వస్తుంది. అండ్ ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు, ఓన్లీ 550 రూపీస్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. మనకి ఇక్కడ ఇలా బ్యాక్ చైన్ అయితే ఉంటుంది. అండ్ 3 లైన్స్ కనెక్టర్తో ఇలా మనకి కనెక్టర్ అయితే ఇచ్చారు, కట్టుతీగ వస్తుంది, కట్టుతీగ. అండ్ అలాగే ఇక్కడ మనకి మళ్ళీ చంద్రహారం చైన్ వచ్చేస్తుంది ఇట్లా ఆల్టర్నేట్గా. అండ్ ఇలా మనకి 3 స్టెప్స్ స్టెప్ బై స్టెప్ అయితే వస్తుంది. లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ వరకు లెంత్ ఉంటుందండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. అండ్ వేసుకున్నా కానీ గోల్డ్ లుక్ చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. జస్ట్ ఫర్ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 550 free shipping. 22 or 24 inches లోపు అయితే ఉంటుంది, లాంగ్ అయితే కాదు. ఓకేనా, మిడ్ లెంత్ వస్తుందండి. Only 550 free shipping. Next వచ్చేసి మీకు బ్యూటిఫుల్ డాలర్ అండి. సింగిల్ డాలర్ మనకి హుక్తో వస్తుందన్నమాట, డిటాచబుల్ హుక్తో వస్తుంది. మీ దగ్గర ఏమైనా పర్ల్స్ కానీ బ్లాక్ డైమండ్స్ అట్లా ఏమున్నా కానీ వాటికైతే పేరప్ చేసేసుకోవచ్చు. నక్షి గోల్డ్ ఫినిష్లో మనకి స్టోన్స్ అయితే వైట్ స్టోన్స్ అన్కట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ ఇక్కడ గ్రీన్ స్టోన్ కింద లక్ష్మీ అమ్మవారి కాసులో వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది, చాలా different piece. Just 350 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ అయితే ఉంటుంది. మంచి రీజనబుల్ బడ్జెట్లో ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఓకేనా, సో నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. Only 350 rupees free shipping. As it is మీరు వీడియోలో ఎలా అయితే చూసారో అలాగే మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా సేమ్ అలాగే ఉంటుంది. క్వాలిటీ కానీ ఐటమ్ ఎవ్రీథింగ్ డిజైన్ కూడా అలాగే ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి. ఇదైతే చాలా సింపుల్గా ఉందండి. జస్ట్ 350 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేసింది. డిటాచబుల్ హుక్ అనమాట. రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బుట్టలు, న్యూ మోడలు. పైన మనకి లక్ష్మీ అమ్మవారు విత్ గ్రీన్ పింక్ స్టోన్స్ వచ్చేసి కింద ముత్యము, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పింక్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ అయితే వస్తాయి. లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి పెట్టుకున్నా కానీ గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. టోటల్ హ్యాండ్మేడ్ అండి ఇది. మనకి ఐటమ్ వచ్చేసి టోటల్ హ్యాండ్మేడ్లో అయితే వస్తుంది. Just for 350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 rupees free shipping. Next మీకు సింగిల్ అండ్ షార్ట్ బ్లాక్ బీడ్స్లో ఈ మోడల్ కూడా రీస్టాక్ చేయించానండి. చాలా డేస్ తర్వాత వచ్చింది ఇది. ఇందులో మనకి పింక్ ఒకటి, వైట్ ఒకటి అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఇట్లా లక్ష్మీ అమ్మవారు సింగిల్ డాలర్ అయితే వస్తుంది. విత్ కింద ఇలా చిన్న బ్లాక్ డైమండ్స్ ఇచ్చారు. అండ్ తర్వాత single line black beads and gold beads కాంబినేషన్లో ఇలా వస్తుంది. లెంత్ వచ్చేసి 22 ఇంచెస్ లెంత్ ఉంటుంది.
22 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇక్కడ మనకి వైట్ స్టోన్స్ వచ్చాయి. అలాగే పింక్ స్టోన్స్ కూడా అవైలబుల్ ఉంది. Just for 350 rupees free shipping. Back side కూడా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అసలు నల్లబడదండి. పార్టీ వేర్ యూస్ చేసుకుంటే మీకు లైఫ్ టైం అయితే ఉంటుంది. మైక్రోప్లేటెడ్ నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుందన్నమాట. Only 350 rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. ఇది వైట్ కలర్లో వస్తుంది. అండ్ సేమ్ పార్ట్ మనకి పింక్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది పింక్ కలర్, పింక్ స్టోన్స్ వస్తుందన్నమాట. ఇక్కడ గోల్డ్ లుక్లో ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంది సింపుల్గా. ఇప్పుడు ఇందాక నేను ఫస్ట్ చూపించిన ఇయర్ రింగ్స్ చక్కగా వీటికి పెయిరప్ చేసేసుకోవచ్చు. ఓకే, బాగుంటుంది. ఓకేనా? సో ఇయర్ రింగ్స్ కూడా party wear and single white దానికైతే ఇంకా చక్కగా పేరప్ అవుతుంది అనమాట. సో అలా దీనికైనా పేరప్ చేసుకోవచ్చు, దీనికైనా పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా పింక్ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీకు పింక్ ఇది మ్యాచ్ అవుతుంది. అండ్ లక్ష్మీ అమ్మవారు కాబట్టి మీరు ఈ రెండిట్లో ఏదైనా దీనికి పేరప్ చేసేసుకోవచ్చు. జస్ట్ 350, 350. చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 350 free shipping. So collections అయితే ఇవ్వండి. ఈరోజు కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది, Guntur SVN colony 6th line. వాట్సాప్లో పింక్ చేయండి డీటెయిల్స్ కోసం. అండ్ త్వర త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. Thank you.